హలో అండి, ఈరోజు నేను మీకు చింత చిగురు ఇంకా పచ్చి రొయ్యలు కూర ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా చింత చిగురుని ఇలా శుభ్రంగా కడిగేసుకుందాము. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో పచ్చి రొయ్యలు వేసేసుకొని కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకుని ఇలా ఉడికించేసుకుందామండి. తర్వాత చింత చిగురిని ఇలా మిక్సీ చేసుకుందాము. కొంచెం మిక్సీ పట్టేసుకున్నాక ఇంకొక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేపేసుకుని అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం వేసుకుందాము. ఇందాక పసుపు కారం వేసుకున్నాం కదా, కొంచెం తగ్గించి వేసుకోండి. అందులోనే మసాలా కూడా వేసేసుకోండి. అలాగే ఉడికించి పెట్టుకున్న రొయ్యలను కూడా యాడ్ చేసేసుకుని మనం చింత చిగురిని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేసుకుని బాగా కలిపేసుకుని మగ్గించేసుకోండి. కూర అయితే చూసారు కదా, మూత పెట్టుకుని మగ్గించుకోండి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉడికించేసుకోండి. ఒక 10 మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగుందో, కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కూర పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.